మాదిరినండి. మన ఫస్ట్ డ్రీమ్ ప్రాజెక్ట్ నర్సరావుపేటలో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. అదే దాంట్లో మనం ఒక ఫ్లాట్ కూడా ఉంచుకున్నాము. ఆ ఫ్లాట్కి సంబంధించిన గృహప్రవేశంలో మనం పెట్టిన భోజనాలు ఇంద్రపురి స్వీట్, సత్యనారాయణ స్వామి ప్రసాదము, పూర్ణము, బజ్జీ, అలాగే పెరుగువడ కూడా తయారు చేయించాము. అలాగే మసాలా కుల్చా అండి. కుల్చా చాలా బాగుంది టేస్ట్. అలాగే మిర్చికా సాలన్ కర్రీ కుల్చాలోకి కాంబినేషను. తర్వాత గృహప్రవేశం అంటే మనం ఖచ్చితంగా పులిహోర పెట్టాలి కదా, పులిహోర కూడా పెట్టాము. ఈ పులిహోరతో పాటుగా అందరూ పులిహోర ఒకటే ఇష్టపడరు కాబట్టి మనం బిర్యానీని కూడా యాడ్ చేసాము. పులిహోరతో పాటు బిర్యానీ, అలాగే బిర్యానీలోకి మేతి చమన్ కర్రీ, అలాగే మేతి చమను పన్నీరు రెండు కలిపి తయారు చేయించామండి. దాంట్లోకి రైతా కూడా, పెరుగు చట్నీ, అలాగే దొండకాయ రోటి పచ్చడి సూపర్ ఉంది టేస్ట్ అయితే. అలాగే పప్పు కూర కూడా తయారు చేయించామండి. దేంట్లో కూడా వెల్లుల్లిపాయలు ఎక్కువ లేకుండా, మసాలా లేకుండా లైట్గా వేయించాము. చాలా టేస్టీగా ఉంది. టమోటా మునక్కాడ కూర, దొండకాయ వేపుడు, అలాగే బంగాళదుంప ఇగురు, పచ్చికారం వేయించి బంగాళదుంప ఇగురు కూడా చేయించాము. చాలా బాగుంది టేస్ట్. అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు ఫుడ్ అంతా. అలాగే గుత్తి వంకాయ కారం, ముద్దపప్పు, అలాగే పచ్చిపులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీకు మన గృహప్రవేశం వీడియోలన్నీ కూడా ముందు ముందు నేను అప్లోడ్ చేస్తాను. నేను ఎలా రెడీ అయ్యాను, శారీస్ ఎక్కడ కొనుక్కున్నాను, ఎలా జ్యువెలరీ సెలెక్ట్ చేసుకున్నాను, అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. లాస్ట్ అండ్ ఫైనల్ మనకి రైస్, అలాగే సాంబారు, పెరుగు ఇవన్నీ ఉన్నాయండి. భోజనం అయితే అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒక్కసారి మమ్మల్ని అందరినీ కూడా బ్లెస్ చేయండి. చాలామంది బిజినెస్ స్టార్ట్ చేయాలా, జాబ్ మానేసి అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ అందరికీ కూడా నేను బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, బిజినెస్లో ఉన్న మైనస్లు ఏంది, బిజినెస్ స్టార్ట్ చేసే ముందు ఎలా స్టార్ట్ చేయాలి అనేది ముందు ముందు వీడియోల్లో మీకు టిప్స్ ఇద్దామని చెప్పని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు మన ఇంటికి భోజనానికి ఎవరన్నా వచ్చి వాళ్ళు తృప్తిగా తిని బాగుంది అంటే అందరం హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు భోజనం చాలా బాగుందన్నారండి. అలాగే అందరూ కూడా మమ్మల్ని గ్రాండ్గా దీవించారు. Thank you.